హాయ్ నమస్తే ఫ్రెండ్స్. మేము సాది పెంచిన మామిడి చెట్టు ఫ్రెండ్స్ మొదటిసారి కాయలు కాసింది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా చాలా లావుగా ఉన్నాయి, మంచి కాయలు కాసింది, చాలా కాపు మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మనం పెంచిన చెట్టు ఫలాలు ఇస్తుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి చెట్లను పెంచుతుండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఏ చెట్టు పెంచినా మనకు అది ఫలం ఇస్తుంది ఫ్రెండ్స్. ఇక చూడు ఫ్రెండ్స్, కాయలు ఏ విధంగా కాసాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా గుత్తులుగా చాలా లావుగా కాసింది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. కోత మామిడికాయలు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా మంచిగా గుండ్రంగా చూస్తుంటే చూడముచ్చటగా ఉన్నాయి. మనం కష్టపడి పెంచిన చెట్టు ఫలాన్ని ఇవ్వడం అంటే దాన్ని అనుభవించడం చాలా మంచిది. ఎందుకంటే మనం దీన్ని పిల్లల కన్నా ఎక్కువ పెంచి దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం వల్ల ఈరోజు మనకు ఫలాలను ఇస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి చెట్లను పెంచి వాటి ఫలాలను అనుభవించాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చెట్లు పెంచితే దాని కాయలు కాస్తే చూపించండి ఫ్రెండ్స్. ఆ అనుభవమే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషం అనిపిస్తుంది కాయలు చూస్తుంటే. కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కోతులు మరి ఎప్పుడు వచ్చి తెంపుతాయో తెలియదు ఫ్రెండ్స్. కోతులు అయితే చాలా వస్తున్నాయి, అన్నీ తెంపేస్తున్నాయి. కింద కూడా పడిపోయినాయి కొన్ని కాయలు. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని కాపాడ కాపాడాల్సి కాపాడుకోవాలి. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుదాం ఫ్రెండ్స్.
ఒకళ్ళు ఓర్చుకుంటే కదా ఏముండదు పంచాయతీ.
అంటే ఓర్చుకునేదంటే ఓర్చుకొని ఓర్చుకు కాదు, చేతగాని
ఓర్చుకుంటే అట్లా వస్తుంటే నాకు
కానీ
ఏ పేపర్
ఏం మరి వాళ్ళని ఒకళ్ళన్న గుర్తొస్తలేదు మరి.
ఓర్చుకుంటే ఏది ఉండదు, ఏ తప్పు.
అన్ని చేస్తాను నేను చెప్పిన సర్పంచ్కి తీసుకొచ్చుకున్నాను.
వరకట్టెలు అయ్యా నేను పొత్తులకు వస్తుంది ఇది బిర్రు కాకపోవు. సొర చెట్టు నువ్వు చూడంగా సొర చెట్టు ఉందా లేదా? ఉందిగా. గోడ పట్టుకొని వస్తే గుంజి వదిలిపెట్టింది. నువ్వు వ్యాపారపుణ్యమా.